సౌదీ అంటే ఫుల్ సెక్యూరిటీ. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో అక్కడ రూల్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయో అందరికీ తెలుసు. కానీ అలాంటి దేశంలో ఓ భారతీయ యువకుడు ఏకంగా షేక్ భార్యని రేప్ చేశాడు. అసలంత సెక్యూరిటీ ఉన్న దేశంలో ఆ భారతీయ యువకుడు ఆ విధంగా ఎలా చేశాడనేది అందరికీ అనుమానం. కానీ ఆ భారతీయ యువకుడు చెప్పిన మాటలు విని అందరూ షాక్ అయ్యారు. షేక్ అయితే వణికిపోయాడు. మరి భారతీయ యువకుడు ఏం చెప్పాడు? అసలు షేక్ భార్యతో ఆ తప్పు ఎలా చేయగలిగాడు? దీని వెనుక ఏదైనా కుట్ర జరిగిందా అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. కిరణ్ అనే ఒక యువకుడు గుజరాత్ కి దగ్గరలో ఒక చిన్న గ్రామంలో ఉండేవాడు. అతడు బాగానే చదువుకొని మంచి జాబ్ లో సెటిల్ అయ్యాడు. ఇక పెళ్లి వయసు రావడంతో ఇంట్లో వాళ్ళు అమ్మాయితో పెళ్లి చేశారు. అయితే అప్పటి వరకు బాగున్న కిరణ్ జీవితం పెళ్లి తర్వాత పూర్తిగా మారింది. ఎందుకంటే కిరణ్ తన భార్యను తృప్తిపరచకపోవడంతో ఆమె ప్రతిసారి కిరణ్ని నువ్వు పురుషత్వం లేనివాడివి, నీలో పురుషత్వ శక్తి లేదు, నీతో నేనుండలేనని చెప్పి అతనికి విడాకులిచ్చేసింది. దీంతో భార్య విడాకులివ్వడంతో కిరణ్ తట్టుకోలేకపోయాడు. ఇక ఊర్లో ఉంటే అందరూ తనని నపంసకుడివి అని ఎగతాళి చేస్తారని, ఇక్కడ ఉండి ఈ మాటలు పడే బదులు ఎక్కడికైనా దూరంగా వెళ్తే బావుంటుందని అనుకున్నాడు. అలా సౌదీకి వెళ్లాలని నిర్ణయించుకొని ముందుగా తనకున్న సమస్య నుంచి బయటపడడం కోసం ఒక ఆయుర్వేద డాక్టర్ని కలిశాడు. ఒక నెల రోజులు మందులు వాడమని, తర్వాత అంతా సెట్ అవుతుందని చెప్తాడు ఆ డాక్టర్. ఇక కిరణ్ అతను చెప్పిన విధంగా మందులు తీసుకుని సౌదీ అరేబియా వెళ్ళడానికి ఒక ఏజెంట్ను కలిశాడు. అలా కొన్ని రోజులకే కిరణ్కి వీసా రావడంతో వెంటనే సౌదీకి వెళ్ళిపోయాడు. అయితే సౌదీలో తను చేస్తున్న పని చాలా కష్టం కావడంతో దానివల్ల బాగా స్ట్రెస్గా ఫీల్ అవ్వడంతో ఇక తను ఆ పని చేయనని ఆ షేక్కి చెప్పకుండా పారిపోయాడు. అయితే అక్కడే తనకు ఓ వ్యక్తి పరిచయం కావడంతో కొన్ని రోజుల పాటు ఆ వ్యక్తితో ఉంటూ తనకి మంచి ఉద్యోగం కావాలని చెప్పడంతో ఆ వ్యక్తి కిరణ్ని ఒక అరబ్ వ్యాపారి దగ్గరికి తీసుకెళ్లాడు. ఇక ఆ అరబ్ వ్యాపారికి కారుంది కానీ డ్రైవర్ లేడు. దీంతో ఆ వ్యక్తి కిరణ్ నుంచి అరబ్ వ్యాపారికి చెప్పడంతో ఆ షేక్ కిరణ్ని ఉద్యోగంలో చేర్చుకున్నాడు. అలాగే ఉండడానికి ఒక రూమ్ ఇచ్చాడు. కిరణ్ కూడా అక్కడ చాలా శ్రద్ధగా పనిచేయడం మొదలుపెట్టాడు. కిరణ్ పని చూసి ఆ షేక్ చాలా సంతోషపడి జీతంతో పాటు కమిషన్ కూడా ఇస్తానని చెప్పాడు. ఇక షేక్ మాటలకి కిరణ్ చాలా సంతోషించాడు. అలా అప్పటి వరకు అంతా బానే జరుగుతూ వచ్చింది. అయితే కిరణ్కి షేక్ బాగా నమ్మకస్తుడు కావడంతో తన సంప తను సంపాదించిందంతా ఆ షేక్ వద్దే ఉంచి జమ చేయడం మొదలుపెట్టాడు. తమ ఇంటికి వెళ్లేటప్పుడు ఆ డబ్బులు తీసుకుని వెళ్తానని షేక్తో చెప్పాడు. అలా ఐదేళ్ల పాటు అక్కడే ఉన్నాడు. అయితే ఒకరోజు ఇంటికి వెళ్లాలని కిరణ్ షేక్ దగ్గరికెళ్లి డబ్బులు ఇవ్వమని అడగడంతో అప్పుడు షేక్ తన అసలు రూపం బయటపెట్టాడు.
ఇస్తాను, వచ్చే నెల ఇస్తాను, తర్వాత నెల ఇస్తాను అంటూ అలా ఆరు నెలలు కిరణ్ని ఇంటికెళ్లకుండా ఆపాడు. ఇలా అయితే ఈసారి గట్టిగా అడగాలని ఫిక్స్ అయ్యాడు కిరణ్. దాంతో ఆ షేక్ నీ డబ్బు ఎక్కడికి వెళ్ళలేదు, ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టాను, ఆ వ్యాపారం మంచిగా సాగితే లాభంతో సహా అన్నీ ఇస్తాను, ఇక నువ్వు మా ఇంట్లోనే ఉండు, నా భార్యని మార్కెట్కి తీసుకెళ్లిరా, ఇంట్లో చిన్న చిన్న పనుల్లో సహాయం చేస్తూ ఉండని చెప్పడంతో కిరణ్కి ఎక్కడో తేడా కొట్టినప్పటికీ షేక్ దగ్గర తన డబ్బులున్నందుకు సైలెంట్ అయ్యాడు. అతడు చెప్పిన దానికి సరే అని తల ఊపాడు. దీంతో షేక్ భార్య చెప్పే పనులన్నీ చేస్తూ ఉండేవాడు. ఇంట్లో కొన్ని పనులు చేసి తిరిగి తన గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఓ నలుగురు లోకల్ వ్యక్తులు అతని గదిలోకి వచ్చి కారణం లేకుండా కొట్టడం ప్రారంభించారు. నువ్వు మా ఫ్రెండ్ భార్యతో అసభ్యంగా ప్రవర్తించావు, అత్యాచారం చేయటానికి ప్రయత్నించావు అంటూ బాగా కొడుతూ ఉండారు. వారి మాటలు విని కిరణ్ షాక్ అవుతాడు. లేదు సార్, నేనెవరిని ఏమీ అనలేదు, చేయలేదు. మేడం నాకు అక్కలాంటిది, నేను అలాంటి తప్పుడు పనులు చేయను, నన్ను కొట్టకండి సార్, ప్లీజ్ వదిలేయండి అంటూ చేతులెత్తి వేడుకుంటాడు. కానీ వాళ్ళు మాత్రం వినకుండా కిరణ్ని బాగా కొట్టి అక్కడికి పోలీసుల్ని పిలిపించారు. ఇక అక్కడున్నది సౌదీ వాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పిందే నిజమని పోలీసులు నమ్మి కిరణ్ పైన కేసు కూడా నమోదు చేశారు. వెంటనే జైలుకి తీసుకెళ్లారు. ఆ తర్వాత సౌదీ పోలీసులు కిరణ్ని కోర్టులో అప్పగించగా అక్కడున్న జడ్జి కిరణ్తో, నువ్వు ఆ స్త్రీతో బలవంతంగా ప్రవర్తించావని ఆరోపణ వచ్చింది, నువ్వు నిజంగా దోషివని తెలిస్తే నిన్ను రాళ్లతో కొట్టి మరణశిక్ష విధిస్తాం అని అంటాడు. కానీ కిరణ్ ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడతాడు. ఆ తర్వాత జడ్జి షేక్ భార్యను ఈ యువకుడు నీతో ఏం చేశాడు అని అడుగుతాడు. అయితే నిజానికి షేక్ భార్య చాలా మంచి మహిళ, ఆమె ఎవరి జోలికి వెళ్ళదు. ఆమె కిరణ్తో కూడా సరిగ్గా మాట్లాడింది లేదు. అయితే ఆమెను బెదిరించి ఇలా తప్పులు మాటలు చెప్పిస్తున్నారు. ఆమెకి నిజం చెప్పాలని ఉన్న బెదిరింపులు మాటల వల్ల ఆమె అబద్ధం చెప్పింది. నేను యువకుడిని సామాన్లు తీసుకుని రమ్మని అడిగినప్పుడు అతను సామాన్లు తెచ్చి ఇచ్చినప్పుడు ఇంట్లో ఎవరూ లేరు. ఆ సమయంలో నేను ఒంటరిగా ఉండడంతో అప్పుడే అతను నన్ను పట్టుకుని చెడు ఉద్దేశంతో చూశాడు. ఇక నేను గట్టిగా కేకలు వేయడంతో అతను అక్కడి నుంచి పారిపోయాడు అని తప్పని పరిస్థితిలో కిరణ్ మీద అబద్ధాలు చెప్తుంది. తర్వాత జడ్జి షేక్ ని కూడా అడిగాడు. షేక్ కూడా అదే విధంగా చెప్పాడు. ఇతడు చాలా మంచివాడని అనుకున్నాను, అందుకే నా ఇంట్లో ఉండడానికి ఒక రూమ్ కూడా ఇచ్చాను. కానీ ఇప్పుడు మాకే పెద్ద ద్రోహం చేశాడు, కాబట్టి ఇతడికి మరణశిక్ష విధించండి. ఇలాంటి వాళ్ళకు కఠినమైన శిక్ష వేస్తే భవిష్యత్తులో మరొక భారతీయుడు ఇలాంటి పని చేయడంటాడు. అయితే వీళ్ళు ఇన్ని మాటలు అంటున్నప్పటికీ కిరణ్ మాత్రం మౌనంగా ఉంటాడు. మరోవైపు జడ్జి వీళ్ళ మాటలు విన్న తర్వాత తర్వాత తీర్పు కోసం కోర్టు వాయిదా వేస్తాడు. పోలీసులు కిరణ్ని తిరిగి జైలుకి తీసుకెళ్తారు. అయితే కిరణ్ ఉన్న గదిలో మరో ఖైదీ కూడా ఉన్నాడు. అప్పుడు ఆ ఖైదీ కిరణ్తో, సోదరా, నువ్వు ఏ నేరంలో ఇక్కడికి వచ్చావని అడగడంతో అప్పుడు కిరణ్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. దీంతో ఆ ఖైదీ ఒక సలహా ఇస్తాడు. ఒకవేళ నువ్వు ఏం చేయలేదని చెప్పి అందరూ నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారనుకో, నీకు క్షమాపణ దొరకదు. కానీ నువ్వు మా ఇద్దరి మధ్య అంతా ఒప్పందంతో జరిగింది, చాలాసార్లు సంబంధం ఏర్పడిందని చెబితే అప్పుడు కథ మొత్తం మారిపోవచ్చు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో అని అంటాడు. దీంతో ఆ ఖైదీ చెప్పిన మాటల్ని కిరణ్ గుర్తుపెట్టుకుంటాడు. ఇక ఈసారి కిరణ్ ని పోలీసులు కోర్టుకి తీసుకెళ్లగా ఈసారి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని జడ్జి అడుగుతాడు. అప్పుడు కిరణ్, అవును ఆమె అవును సార్ జడ్జి గారు, నేను ఈ స్త్రీతో సంబంధం పెట్టుకున్నాను. ఒకసారి కాదు చాలాసార్లు. ఆమె భర్త ఇంట్లో లేనప్పుడు ఆమె స్వయంగా నా వద్దకు వచ్చేది. ఆమె భర్త పురుషత్వం లేని వాడని నాతో సంబంధం పెట్టుకోవాలని చెప్పేది. దీంతో నేను కూడా ఆ తప్పు చేయాల్సి వచ్చిందని అంటాడు. ఇక కిరణ్ ఈ విధంగా చెప్పడంతో కోర్టు మొత్తం సైలెంట్ అయింది. ముఖ్యంగా ఆ షేక్ భార్య షాక్ అవుతుంది, ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే నువ్వు నోరు మూసుకో, ఇవన్నీ అబద్ధాలు, ఈ వ్యక్తి నాతో ఏం చేయలేదని గట్టిగా చెబుతుంది. అప్పుడు జడ్జ్, మరి నువ్వు ఈ వ్యక్తి నీతో బలవంతంగా ప్రవర్తించాడని చెప్పావు కదా అని అడగడంతో అప్పుడు ఆ షేక్ భార్య నా భర్త నన్ను బలవంతం చేశాడని అసలు నిజం చెబుతుంది. ఇతని డబ్బు మా దగ్గర ఉంది, నా భర్త అతనికి డబ్బులు తిరిగి ఇవ్వకూడదని ఇలాంటి కుట్ర వేసి నన్ను అబద్ధం చెప్పమన్నాడని అసలు నిజం చెప్పడంతో వెంటనే జడ్జి షేక్ జడ్జి షేక్ను గట్టిగా అడగ్గా అతడు కూడా నిజం ఒప్పుకుంటాడు. ఈ యువకుడు ఎలాంటి తప్పు చేయలేదు, ఈ కుట్రంతా నాదే, అతని డబ్బు తిరిగి ఇవ్వకూడదని ఇలా ప్లాన్ చేశానని అంటాడు. వెంటనే జడ్జ్, మీరు చాలా పెద్ద తప్పు చేశారు, మీకు కఠిన శిక్ష ఉంటుందని చెప్పి అక్కడే ఉన్న కిరణ్తో, నువ్వు చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నావు, లేదంటే ఈ రోజు నీ ప్రాణాలు పోయేవని అంటాడు. ఆ తర్వాత షేక్ దగ్గర నుండి రావాల్సిన డబ్బులు మొత్తం వడ్డీతో సహా కిరణ్ కప్పు చెప్తాడు. ఇక షేక్ అతని భార్యకి రెండేళ్ల పాటు జైలు శిక్ష విధిస్తారు జడ్జి. ఆ తర్వాత కిరణ్ ఆ డబ్బు తీసుకొని తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతాడు. జీవితంలో మళ్ళీ సౌదీకి వెళ్ళకూడదని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే అక్కడ భారతీయులని ఈజీగా మోసం చేస్తారని అతనికి అర్థమవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ మిమ్మల్ని బాగా కేర్ చేస్తున్నట్లు ఎవరైనా అనిపిస్తే వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చూపించే కేర్ చివరికి ఎలాంటి కుట్రకి దారితీస్తుందో తెలియదు. అందుకు ఎక్కడికైనా వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.